శ్రీ గురుభ్యో నమః. జూలై 25వ తారీఖు నుంచి ఆగస్టు 23వ తారీఖు వరకు కూడా శ్రావణ మాసం అనేది ఉంటుంది. నేను చెప్పే పరిష్కారం చేసుకోండి. మీకు వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది. గృహము లేని వారికి, గృహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి గృహము సిద్ధిస్తుంది. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం అనేది కలుగుతుంది. ఏంది గురువు గారు పరిష్కారం అని అడగొచ్చు. ఏమి లేదు, మీ ఇంట్లో ఉన్న శివలింగానికి కానీ దగ్గరలో ఉన్న శివాలయంలో కానీ ఒక గ్లాస్ అన్ని పాలు స్వామికి పోసేసి అలంకరణ చేసుకొని బిల్వపత్రాలతో 21 బిల్వపత్రాలు తీసుకొని స్వామికి మీకు వచ్చిన నామంతోని స్వామికి అర్చన చేసుకొని భక్తిపూర్వకంగా మీ మనోసంకల్పాలు ఏమైతే ఉన్నాయో స్వామికి చెప్పుకోండి, అవి ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ పరిష్కారము నెల రోజులు శ్రావణ మాసం మొదలుకొని శ్రావణ మాసం అయిపోయేంత వరకు కూడా క్రమము తప్పకుండా చేసుకోండి. ఖచ్చితంగా మీ మనోసంకల్పాలు సిద్ధిస్తాయి. శివానుగ్రహమస్తు.